సమస్తమును నీకు చెల్లించుతున్నాను. నా యేసుక్రీస్తు ప్రభువా, బ్రతికించుము నాయన, మాట్లాడము నాయన. నీవు మాట్లాడితేనే మేము బ్రతుకుతాం, లేకపోతే మనుషుడు బ్రతకలేడు నాయన. నీ కృప కనికరము మా కలుగు కాక. మా ప్రభువా, మేము సమస్త కార్యములు తోడుగా ఉండి నాతో మాట్లాడమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క నామాన ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.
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 అమ్మా, అందరూ ఎలా ఉన్నారు?
దేవుని కృపలో అందరం చక్కగా ఉన్నాము.
బాగున్నాము.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్. దేవుని కృప వలన అన్న అమ్మ, వాక్యము వినపడుతుందా?
వినపడుతుంది అంకుల్.
వినపడుతుంది బ్రదర్ గారు.
కొంచెమా?
చక్కగా వినిపిస్తుంది అంకుల్, బాగా వినిపిస్తుంది.
నాకు ఆ ల్యాప్టాప్ కంప్లీట్ డెడ్ అయింది, ఇంకా నా పరిస్థితి దారుణంగా ఉంది. అందుకని సెల్ నుంచి నేను మాట్లాడుతున్నాను. ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్. మీరంతా బాగుండేందుకు దేవునికి కృతజ్ఞత స్తుతి స్తోత్రములు కలుగును గాక.
ఆమేన్. ఆమేన్.
మీరందరూ నిర్దోషులుగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఆమేన్.
ఎలా ఉండాలి?
నిర్దోష.
నిర్దోషులుగా ఉండాలి.
నిర్దోషులుగా ఉండాలి. కాబట్టి కీర్తన 32 2వ వచనము. కీర్తన 2:32, కీర్తన 32 2వ వచనం.
కీర్తన 32:2. యెహోవా చేత
యెహోవా చేత
నిర్దోషి అని ఎంచబడిన వాడు
నిర్దోషి అని ఎంచబడిన, ఏమనాలి మనం ఏం పెట్టాలో?
యెహోవా నిర్దోషి అని ఎంచబడాలి.
నేను నిర్దోషిని అని ఎంచబడినవాడు
ఆత్మలో
ఆత్మలో
కపటము లేనివాడు
కపటము లేనివాడు
ధన్యుడు.
ధన్యుడు. ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
ఎవరమ్మా?
యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు.
కాబట్టి మన హృదయములో ఎలా ఉండాలి? దోషమైనటువంటి వారిగా ఉండాలి.
ఆమేన్.
దోషం లేని వారిగా.
ఆత్మలో, మన ఆత్మలో కపటము లేనివాడు, అలాంటి వాడు ధన్యుడు అని చెప్పి ఉన్నాడు. కాబట్టి మనం ప్రతి విషయమును జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. మన ఆత్మలో మనం చెప్తున్నామా, పరిశుద్ధాత్మ యొక్క అభిషేకము పొందినామా, లేకపోతే ఎలాంటి పరిస్థితుల్లో మనమున్నాము అని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ ఆత్మలో కపటము లేని వాడు
ఆమేన్. ధన్యుడు.
ఎవరాత్మలో?
మన ఆత్మలో.
మన ఆత్మలో ప్రకటన ఏమాత్రం కూడా మనలో మధ్యలో ఏమీ ఉండకూడదు.
ఉండకూడదు.
మరి మనమైతే నూతన నిబంధనలో మనమైతే ఆత్మ, మన ఆత్మ ఉంది, మన ఆత్మ
ఉంది
లేని ధైర్యము కలిగినటువంటి వారముగా ఉంటున్నాము.
ఆమేన్.
మనము ఆత్మ, ఏ ఆత్మ? పరిశుద్ధాత్మ. ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
వాక్యాన్ని ఎవరు రాలేదమ్మా వాక్యము చదవటానికి?
ఆంటీ వచ్చినట్లేరు అంకుల్.
హల్లెలూయా.
సరే, ఆత్మలో కపటము అనేటువంటిది లేనటువంటి వారుగా ఉండాలి.
కపటం లేనివాడు ధన్యుడు.
అలానే పరిశుద్ధాత్మను మనం అభిషేకము కలిగినటువంటి వారుగా మార్పు చెందే అభిషేకము పొందినటువంటి వారుగా ఉంటాము. మనం అప్పుడు ఎలాము ధన్యుడు, మనము ధన్యుడు.
ధన్యులు.
ఆమేన్. హల్లెలూయా.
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 రోమా 4:8.
ప్రభువు చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు.
వచనం కూడా చూడము.
తన అతిక్రమములకు పరిహారము నొందిన వాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందిన వాడు ధన్యుడు.
ఆమేన్. ఏలయన ఎవరి అక్రమములు క్షమించబడినవో
వారు ధన్యులు.
ఎవరి పాపములు
ప్రాయశ్చిత్తం నొందిన
వారు హలో
ధన్యులు.
8 కూడా చదువు.
ప్రభువు చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు.
ప్రభువు ఏ మనిషిని గూర్చి
నిర్దోషి
పాపమును ఎంచడో వాడు ధన్యుడు.
ధన్యుడు.
ఆమేన్, హల్లెలూయా. మనము జాగ్రత్తగా ఉండాలి. నేను మొన్న మధ్య నిన్న ప్రభు సన్నిధిలో చాలా భయంకరమైనటువంటి పరిస్థితిలో నేను ఏడుస్తున్నాను. నేను ఏడ్చి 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 ఏడ్చి, ఎందుకంటే మీకందరికీ తెలుసు, నా భార్య హాస్పిటల్లో వారు పాలైంది. నా పరిస్థితి మీకు అందరికీ తెలుసు, నేను ఎలాగున్నాను. కనుక ఒక పార్ట్ అంతా పోయింది. అయినా దేవుడు నాకు మాట ఇచ్చాడు అని ఆ మాట తీసుకొని నేను మాట్లాడుతున్నాను. దేవునికి స్తుతి స్తోత్రములు ఘనత ప్రభావములు కలుగును గాక.
ఆమేన్.
ఆమేన్.
నేను కదలలేని పరిస్థితిలో, నా భార్య కదలలేని పరిస్థితిలో, కూర్చుని లేచేటువంటి పరిస్థితి లేదు. అందుకని నాకు దుఃఖము చాలా ఎక్కువగా కలిగింది. ఏం చేయాలి? దేవుడు చెప్పిన ప్రతి మాట నిలిచి ఉన్నది. నేను నా జీవితంలో మొట్టమొదట చేసిన ఘోరమైన తప్పిదాలు చాలా ఉన్నాయి. ఆ తప్పిదం ఏంటో తెలుసా? నేనప్పుడు అప్పుడు కొత్తగా అంటే చాలా తక్కువ వయసు. యేసు ప్రభువుని ఆయన్ను నమ్ముకున్నాను. ఆ తర్వాత ఆయన నాతోటి మాట్లాడాడు. ఏమని మాట్లాడాడు? నువ్వు వాక్యము చెప్తూ రమ్మని నన్ను పిలిచాడు. నువ్వు బయటికి రా వాక్యము చెప్పటానికి అని ఆయన నన్ను పిలిచాడు. నేను ప్రభు నాతో మాట్లాడుతున్నాడు, చాలాసార్లు మాట్లాడాడు. ఇది ఒక విషయం. నేను ప్రభువా, పోలీస్ డిపార్ట్మెంట్ అని కాదు, ఉద్యోగం చేస్తున్నాను కదా, కాబట్టి మరి నేను రాలేను ప్రభువా అని ఎంత ఘోరమైన తప్పిదములు చేశానో నాకు తెలుసు.
అవును.
నేను వస్తాను అని అన్నట్టయితే బాగుండేది, కానీ నేను అనలేకపోయాను. అంటే నేను లోక సంబంధమైనటువంటి విషయాలు ఆలోచించాను, కానీ దేవుడు నన్ను ఈ విధంగా ఆశీర్వాదమును నింపుతాడు అనే విషయాన్ని నేను గ్రహించలేకపోయాను. కాబట్టి అయ్యా నువ్వు నానా నేను వస్తాను ప్రభువా అని అన్నట్టయితే బాగుండేది, కానీ నేను ప్రభువా దయచేసి నేను రాలేను ప్రభువా, నన్ను నేను చదువు ప్రభు, అసలు ఆ ప్రభు నన్ను నువ్వు రా నడు, నువ్వు దేవుని వాక్యము ఆయన నాకు నేర్పుతున్నాడు. కంప్లీట్ దేవుని వాక్యము ఆయనే నేర్పుతున్నాడు. ఎందుకంటే మీకు నేను చాలా చాలా మీకు తెలియజేశాను. నేను ఎవరి దగ్గర బైబిల్ చదువుకోలేదు, ఎవరి దగ్గర నేర్చుకోలేదు. డైరెక్ట్గా ఆయన నేర్పాడు, నేను నేర్చుకున్నాను. ఆ విధంగా ఆయన చెప్పినవంతా జాగ్రత్తగా చెప్పుకుంటూ వస్తున్నాను. మరి ఆయన రమ్మన్నప్పుడు నేను వస్తానంటే బాగుండేది అనలేదు. ప్రభువా ఒక్కసారి నన్ను దయతో క్షమించు నాయన, నా ప్రభు నన్ను క్షమించు నాయనా అని ప్రాధేయపడ్డాను. అయినా దయగలిగిన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు అట్లా నన్ను ఆ తర్వాత చాలా శ్రమలు అన్నీ అనుభవించడం జరిగినాయి. అప్పుడు ఆనాడు నేను అనుభవించినటువంటి చాలా బాధ నేను అనుభవించాను. ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. సరే,
హల్లెలూయా.
ఇంకా ప్రభు మాట కాదన్నాను. ఇప్పుడు అంటారు కొంతమంది గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, గొప్ప గొప్ప వాళ్ళంతా అంటారు, దేవుడు పొమ్మంటే పోనన్నాడా, ఈయనేమి దైవజనుడు, పిచ్చి మొక్క ఉన్నారు. మీరు మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరేం మాట్లాడతారో అదే ఆయనకు తెలుసు. తోటి మనిషిని మా ఏలెత్తి చూపించటం మాట్లాడటం తేలికైన పని, చాలా తేలికైన పని. నేను యథార్థము చెబుతున్నాను కనుక నేను ప్రభువా నేను రాలేను అని చెప్పానని చెప్తున్నాను, తప్పు చేశాను. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
సరే, అయితే నేను మొన్న ఈ మధ్య ఏమైందంటే నేను ఘోరంగా ఏడుస్తున్నాను నా భార్య పరిస్థితి గురించి. అంటే ఒక విషయము, నా ప్రభువు నా భార్యను ఆయన మాటిచ్చాడు, నేను నీ భార్యను కాపాడుతాను అని చెప్పి మాట ఇచ్చాడు గనక భయము లేదు. ఆమెకి ఏదో జరిగిందని నాకు భయం లేదు. కానీ బాధ అదంతా చూస్తుంటే బాధ కలుగుతుంది. అందుకని అలా దుఃఖము పడుతున్నాను. ఒకరోజు నేను నిద్రపోలేదు, జస్ట్ మంచం మీద పడుకున్నాను. పడుకున్న తర్వాత జాగ్రత్తగా వినండి, మీ జీవితంలో ఏదన్నా ఇలాంటి సంఘటనలు కలిగినప్పుడు జాగ్రత్తగా మీరు కూడా కలిగి ఉంటారని నేను మీ అనుభవం కోసం చెప్తున్నాను. ప్రతి విషయము చెప్తున్నాను నేను. ఆమేన్, ఆమేన్. అప్పుడు ఊరక పడుకొని ఉన్నాను. పడుకుంటే మీకు ఒక విషయం తెలియాలి, సాతాను సంబంధించినటువంటి వేది ఇంతవరకు నా జీవితంలో ఎప్పుడు నన్ను వెంబడించలేదు. ఆమేన్.
హల్లెలూయా.
దగ్గర నుంచి పరిగెత్తుతాయి, పారిపోతాయి. ఎన్నో ఇట్లాంటివి మీకు కొన్ని చెప్తూ ఉన్నాను, మధ్యలో అన్ని చెప్తున్నాను. ఆమేన్. కానీ ఆ రోజు ఏమైందంటే పడుకున్నాను. ఒక వ్యక్తి మనుషులు లాగా ఉన్నారు. నా కాళ్ళ దగ్గరకు వచ్చి నిల్చున్నాడు. ఇంకొకరు తలకాయ దగ్గర కూర్చున్నాడు. కుడి చేతి వైపున కూర్చున్నాడు, ఎడమ చేతి వైపున కూర్చున్నాడు. మనుషుడు అంటే నేనేమనుకున్నాను, ఒకవేళ నేను అనుకున్న ఒకవేళ డెవిల్ ఏమైనా వచ్చిందా నా దగ్గరకు వచ్చినాయి, నా దగ్గరికి వచ్చింది ఏమిటి అని అనుకుంటున్నాను. అప్పుడు సరే ప్రార్థన చేద్దాం దా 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 అని చెప్పి దాంతో మాట్లాడుతున్నా. దా కమాన్ కమాన్ ప్రార్థన చేద్దాం కమాన్ అన్నాను అని ప్రార్థన చేస్తున్నాను. నాకు ఎంత దగ్గర అంటే చాలా దగ్గరగా అక్కడి నుంచి ఒకరు, ఇద్దరు, ముగ్గురు, నలుగురు, ఇక మనుషులు చాలా మంది ఇట్లా చూస్తే గొప్ప సైన్య సమూహము బయట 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 అట్ట ఒక సైన్య. మీరు ఆశ్చర్యపోయింది, నేను ఆశ్చర్యపోయాను. తిరుగుతుంది. నేను ప్రార్థన చేస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను, ఎంత ప్రార్థన చేస్తున్నా ఇంకా పెరుగుతూ ఉంది. ఏం చేయాలి? అప్పుడు నేను ఏంటి, నాకు ఇంతసేపు ప్రార్థన చేసిన ప్రభువు నాకు కనబడలేదు, ఆయన ప్రజెన్స్ నాకు దొరకలేదు. ఆ సమయంలో వాళ్ళు నవ్వుతున్నారు. నేను ప్రార్థన చేస్తున్నాను కానీ నా పక్కన వాళ్ళంతా నిల్చున్నోళ్ళు వాళ్ళు నవ్వుతున్నారు. ఇట్లా చూస్తే వేల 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 చాలా మంది నాకు కనబడుతున్నారు. ప్రార్థన చేశాను చేశాను చేశాను, ఎంతసేపు ప్రార్థన చేసిన ఉపయోగము లేదు నా దగ్గర నుంచి. కానీ నాకు హానికరంగా చేసి వాడు కాదు. కానీ వాళ్ళల్లో కొద్ది మంది మాత్రము నాకు గుర్తుంది.
కొంతమంది దేవదూతలు లాంటి వాళ్ళు నాకు గుర్తు ఉన్నారు. ఎవరు వీళ్ళు, దేవదూతలు ఉంటారా? మరి వాళ్ళు, మరి ఏం జరిగింది? నేను ప్రార్థన చేస్తున్న భయము లేదు, నాలో భయము లేదు, ధైర్యముగా కమాన్ ప్రార్థన చేద్దాం అని ప్రార్థన చేస్తున్నాను. కానీ ఆయన నవ్వుతున్నాడు. ఇక తర్వాత అలా ప్రార్థన చేసి అలసిపోయాను, అలా అట్లా పడుకున్నాను. తర్వాత దేవుడు, కృప దేవుడు నన్ను హెబ్రీ 12వ అధ్యాయములో 12వ అధ్యాయం ఇంత గొప్ప సాక్షి సమావేశము
మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున
ఆవరించినందున మనము కూడా ప్రతి భారము ఎన్ని
సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము.
హల్లెలూయా.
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 నాకు తెలియజేయబడింది, వాళ్ళు సాక్షి సమూహము,
ఆమేన్.
వాళ్ళు వచ్చారు. నేను చూసే ఆకాశము చాలా మంది, మొట్టమొదటి ఒక్కతను, 2, 3, 4, తర్వాత మొత్తము నా బాడీ చుట్టూ, నా చుట్టూ ఆయన ఉండటము కనబడింది. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి అట్లా చూసినాను. తర్వాత ఆ వాక్యము ప్రభు నాకు మాట్లాడాడు. అప్పుడు నుంచి ఇక నేను ఏడవటం అనేది నేను ఏడవలేదు. ఆమేన్.
హల్లెలూయా.
ఆమేన్. హల్లెలూయా.
అప్పుడు మాత్రం తెగ ఏడ్చాను, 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 ఘోరంగా ఏడ్చాను. కానీ ఈ వాక్యము తర్వాత ఆ జనాన్ని ప్రభువు యొక్క సంబంధించినటువంటి వారంతా నాకు కనబడినప్పుడు నేను చాలా సంతోషము అనుభవించాను. అప్పుడు నుంచి నా భార్య నాతో మాట్లాడినా లేకపోతే ఎవరు ప్రార్థన చేయమని ప్రార్థన చేసినా నాకు ఇంకా దిగులు లేదు,
ఆమేన్.
దిగులు లేదు, సంతోషముగా ఉన్నాను.
హల్లెలూయా.
ఆమేన్, హల్లెలూయా.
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 కాబట్టి నా జీవితంలో అనుభవించిన ఒక కొత్త అనుభవం ఇది. ఇది కొత్త అనుభవము. దేవుని మహిమ కలుగును గాక.
మీరు ఇష్టమైతే ఇష్టమైంది, లేకపోతే ఊరుకోండి. కానీ ఇలాంటి పరిస్థితి మీకు కలిగినప్పుడు జాగ్రత్త వహించండి. దేవుడు సహాయము చేస్తాడు.
హల్లెలూయా.
ఆయన ధైర్యపరచటం కోసంగా ఆయన తన పిల్లలకు వాళ్ళు వస్తారు. నేను వాస్తవమని గ్రహించాను. ఇవన్నీ ప్రాక్టికల్ గా జరిగినాయి. ఇంకా అరే నిజమా, ఇట్లా జరిగిందా అని అనుకోవచ్చు. నా జీవితంలో అట్టటి అది అలాంటి వాటిని నేను వినలేదు. నేను మొట్టమొదటిసారిగా ఇలాంటి అనుభవము నాకు ఎదురైంది. నేను ఆనందించాను. పరిశుద్ధాత్మ దేవుడు తన కృపను నాకు తెలియపరిచాడు. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
యేసుక్రీస్తు ప్రభు, ఇంతమంది గొప్ప సాక్షి సమూహాన్ని పంపించావు నాయన. నేను వాళ్ళను చూసి సంతోషపడ్డాను నాయన. నా భార్య నా సంగతి నువ్వు ఎంతో కాపాడుకున్నావు. నువ్వు కాపాడేవాడు నీవే కనుక నేను ప్రభువా చేసినాను ప్రభువా. నేను లోక సంబంధమైన విషయము నాయన నేను లోక విడిచిపెట్టాను. ఇప్పుడు నాయన నేను ఆ విషయమై అనేక సార్లు నీ సన్నిధిలో కాళ్ళు పట్టుకున్నాను ప్రభువా. నాయన అప్పుడు ఏం చేస్తాను నాయన, నాకొద్దు నాయన అని మరి చాలాసార్లు నేను చెప్పాను ఆయన. అప్పుడు నేను రిజైన్ చేయలేకపోయాను. ఇదిగో ప్రభువా, ఇప్పుడు జాబ్కి రిజైన్ చేస్తున్నానని చెప్పి నా ప్రభువా నా ఉద్యోగము, ఎస్పీ ఉద్యోగము నేను రిజైన్ చేసినాను ప్రభువా. అవును తండ్రి, నీవు రాజువు, ప్రభుడవు ప్రభా. దయతో నన్ను క్షమించి ఆశీర్వదించి దీవించి కాపాడమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు నామమున వేడుకొంచు ప్రార్థన చేస్తున్నాను. ఆమేన్.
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 ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.